మీరు వెళ్ళరా చర్చికి?
తక్కువ.
నీ పేరు? నీ పేరు?
గారు రూత్ మేరీ.
ఉమ్? లూజ్. మీరు వెళ్ళరా చర్చికి?
తక్కువ.
నీ పేరు? నీ పేరు?
గారు రూత్ మేరీ.
ఉమ్? లూజ్ మేరీ. రక్షణ పొందారా? బాప్తిజం ఇక్కడ దగ్గరలో ఉన్నాయి చర్చి? ఉమ్. సరే అయితే జాగ్రత్తగా వెళ్ళండి. ఉమ్.
కాదు.
ప్రార్థన చేయండి గట్టిగా. సరేనా? ఇప్పుడు
కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి.
యేసయ్య వందనాలు ప్రభా. అమ్మ మీరే మన జ్ఞాపకం చేసుకోండి, కృప దయచేయండి, స్వస్థపరచండి. కాలు నొప్పులు బలహీనతలు సంపూర్ణ విడుదల కలిగిన. Touch Lord in the name of Jesus. I rebuke the enemy. Come out. యేసు నామములో సంపూర్ణ విడుదల కలుగును గాక. ఇప్పుడే మీరు ముట్టి తాకి స్వస్థపరచమని, ఆరోగ్యం దయచేయమని, నీ రెక్కల నీడలో భద్రపరచుకోమని, తినాత్మని దీవించండి, నీ సాక్షిగా నిలబెట్టుకోమని. అయ్యా ఇక్కడ ఉన్న జ్యోతి చెల్లిని అలాగే అమ్మను కూడా దీవించండి, స్వస్థపరచ కుటుంబాన్ని దీవించి ఆశీర్వాద రక్షణలోనికి నడిపించండి.
నడిపించాయి.
అయ్యా నమ్మకముగా నీ కొరకు జీవించే వారుగా మార్చివేయమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.